గవర్నమెంట్ కి బాగా ఇది ఇది స్టార్ట్ అయింది. గవర్నమెంట్ కి నిరుద్యోగం పెట్టుకుంటే ఏ గవర్నమెంట్ అయినా నిలబడలేదు, ఉండలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిరుద్యోగుల పైన బాగా అసలు ఈ గవర్నమెంట్ అనేది నిరుద్యోగులను ఎందుకు పట్టించుకోవట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మేము ఏమవుతున్నామంటే రేపు ఆగస్టు లో మనకు గ్రూప్ త్రీ ఎగ్జామ్ రాయబోయే అభ్యర్థులు ఏడు వందల ఎనభై మూడు పోస్టులు ఉన్నాయి. ఈ ఏడు వందల ఎనభై మూడు పోస్టులు అసలు ఎందుకు పెంచలేదు గవర్నమెంట్? జాబ్ క్యాలెండర్ అంటుంది, నీ జాబ్ క్యాలెండర్ తర్వాత నాయన ఫస్ట్ మాకు పోస్టులు పెంచురా నాయన అని గవర్నమెంట్ ప్రశ్నిస్తున్నాం, కొట్లాడుతున్నాం, కాళ్ళకి అడుగుతున్నాం, అయినా కానీ ఇంత సేవలేదు గవర్నమెంట్ కు. సో నేను ఏమంటున్నా అంటే నిరుద్యోగుల పరంగా ఎవరైతే నిరుద్యోగ జాతి ప్రతి ఒక్క అభ్యర్థులు టీజీపీఎస్ లో అప్లై చేసిన ప్రతి ఒక్క విద్యార్థులు ఖచ్చితంగా ఇందిరా పార్క్ ఈ విధంగా భారీ ఎత్తున తరలి వచ్చినందుకు వారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అదే విధంగా సోషల్ మీడియాలో కానీ వాట్సాప్ గ్రూపులో కానీ ఉద్యమం చేయడం కాదు, ఈ నిరుద్యోగులు ఖచ్చితంగా ఏకమయ్యి ఈ ఇందిరా పార్కుకు వచ్చి ఇంత భారీ ఎత్తున యుద్ధానికి తరలి వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే విధంగా నేను మీ అందరికీ సోషల్ మీడియా సోషల్ మీడియా వాళ్ళు ఎవరున్నా సరే కానీ నేను నాది మహబూబ్ నగర్ జిల్లా, రేవంత్ రెడ్డి నాది మహబూబ్ నగర్ జిల్లా, రేవంత్ రెడ్డి ఫస్ట్ జెడ్పీటీసీగా ఎన్నికైంది మిడ్జిల్ మండల్. మా మండలికి వెళ్ళే రేవంత్ రెడ్డి జెడ్పీటీసీ రాజకీయం అనేది ప్రస్తావన స్టార్ట్ అయింది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ మిడ్జిల్ మండలికి వెళ్ళి మాట్లాడుతున్నాను నేను, మహబూబ్ నగర్ జిల్లా మాది. సో నేను ఏమంటున్నా అంటే మొన్న దాకా మా ఎమ్మెల్యే జడ్చర్ల ఎమ్మెల్యే కాంగ్రెస్ అభ్యర్థి అనిరుద్ రెడ్డి ఎన్నిసార్లు ఫోన్ చేసినా నిరుద్యోగుల పక్షాన ఇన్ని సమస్యలు ఉన్నవి అని ఫోన్ చేసినా కానీ ఇంతవరకు ఒక్క ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు. అదే విధంగా మధ్య మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా అసెంబ్లీలో మాట్లాడిన పోస్టులు ఖచ్చితంగా పెంచాలని బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎంత ఫైట్ చేసిందో ఈ రోజు ఆ ఫైట్ ఎక్కడ పోయింది, కాంగ్రెస్ నాయకుడికి ఎక్కడ పోయింది? అదే విధంగా డిప్యూటీ సీఎం కానీ మన అదేవిధంగా బల్మూర్ వెంకట కానీ ఈ రియాసార్ కానీ మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైనా సరే అదే రీసెంట్ గా నల్గొండ ఖమ్మం వరంగల్లో గెలిచిన గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో గెలిచిన తీన్మార్ మల్లన్న ఎక్కడ దాక్కున్నాడు పోయి అదే బల్మూర్ వెంకట్ ఈ రోజు ఇందిరా పార్క్ రానికే ధైర్యం లేదా బల్మూర్ వెంకట్కి? తీన్మార్ మల్లన్న ఎక్కడ పోయింది ఫస్ట్ ఆఫ్ ఆల్? అదే విధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేను ఎన్నిసార్లు కాల్ చేసిన డిప్యూటీ సీఎం కి మీకు లైవ్ లో చూపిస్తా. ఈ రోజు కూడా డిప్యూటీ సీఎం మా సమస్యలు ఉన్నాయని డిప్యూటీ సీఎం కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఒక రాజకీయ నాయకులు ఎవరైనా సరే నిరుద్యోగ పక్షం ఇన్ని సమస్యలు ఉన్నాయని ఒక్కరు కూడా స్పందించే అసలు ఫోన్లు చేస్తారు. ఇంత దారుణంగా తయారైంది అసలు నిరుద్యోగులు. రేపు రేపు కూడా ఖచ్చితంగా మీరు ఒకటి ఆలోచించాలి. స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, అదేవిధంగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఈ ఎన్నికలు ఉన్నాయి. ఖచ్చితంగా రాజకీయ నాయకులు ఎవరు నమ్మద్దు. నిరుద్యోగులు మాత్రం ఖచ్చితంగా ఏకం కావాలి. గ్రామాల మండలాల డిస్ట్రిక్ట్ అయ్యే ఖచ్చితంగా ఏకం అయ్యి మా నిరుద్యోగ హక్కులను సాధించుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒకటి మీ అందరి ముందు ఈ ఇందిరా ఇందిరా పార్క్ నుంచి భట్టి విక్రమార్కకు నేను ఒకటి లైవ్ చూపిస్తా, ఇప్పుడు మీ కళ్ళ ముందు చూపిస్తా. భట్టి విక్రమార్క ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాన కొట్లాడతాడా, మాట్లాడతాడా, అది ఎక్స్ప్లెయిన్ అవుతాడా, అసలు ఏంది అనేది మీకు ప్రత్యేకంగా మీకు లైవ్ చూపిస్తా.
భట్టి విక్రమార్కని లైవ్ మీద మీ ముందరే కాల్ చేస్తా, కాల్ చేసి ఫోన్ ఎత్తాడా భట్టి విక్రమార్క? ఇది ఒక్కటి ఆలోచించాలి. ఇంత దారుణంగా తయారయ్యారు రాజకీయ నాయకులు. మా నిరుద్యోగులతో ఎన్ని రోజులు ఆడుకుంటారు అసలు? ఈ మా నిరుద్యోగులు ఆలోచన మీకు అర్థం కాదా? మీకు సోయి రాదా? నిరుద్యోగులు అంటే ఎంత చులకనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్క నిమిషం, ఒక్క టూ మినిట్స్ అండి, ఒక్క నిమిషం అండి. ఇది ఆల్రెడీ నాకు కాడ భట్టి విక్రమార్క నెంబర్ కూడా ఉంది. డిప్యూటీ సీఎం నేను కూడా లైవ్ లో, డిప్యూటీ సీఎం కూడా లైవ్ లో కాల్ చేస్తే కూడా స్పీకర్ పెడతాను నేను మీ ముందు. బిజీ అంట, అంటే నిరుద్యోగుల కన్నా బిజీ ఆ నువ్వు? భట్టి విక్రమార్క, నీకు దమ్ము ధైర్యం, నీవు డిప్యూటీ సీఎం కదా నువ్వు. అదే ఇంత ముందుకు గవర్నమెంట్ ప్రశ్నించినావు కదా, ఇప్పుడు ఫోన్ ఎక్కడికి ఎందుకు భయపడుతున్నావు? బల్మూరు వెంకటైనా ఎవరైనా సరే, ఈ కాంగ్రెస్ నాయకులు ఎవరైనా సరే నిరుద్యోగులతో పెట్టుకుంటే మాత్రం రాబోయే రోజుల మీకు పదవులు దక్కవు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే నిరుద్యోగుల పక్షంగా నేను నిరుద్యోగుల ముందుగా నేను ఒక రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీ మీద ఎలాంటి కేసులు కావు, ఏది కాదు. మనం చదువుకున్న వాళ్ళని మేధావులు మూర్ఖులం కాదు. ఇది ఎడ్యుకేషన్ కదా, మనం ఎడ్యుకేషన్ లో ఉన్నాం కాబట్టి కష్టం మనం పోరాడదాము, మన హక్కులు మనం సాధించుకున్నాము. ఇంకా ముందు ముందు ఎలాంటి ప్రోగ్రామ్ జరిగినా కానీ ఖచ్చితంగా నిరుద్యోగులు ఖచ్చితంగా ముందుకు వచ్చి కదలి వచ్చి నా సమస్య నా ఒక్క సమస్య కాదు, మన అందరి సమస్యల. తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. ఈ ముప్పై మూడు జిల్లాలో కలిసి ఖచ్చితంగా ప్రతి ఒక్క నిరుద్యోగులు స్టడీ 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 నుంచి లైబ్రరీ నుంచి బయటికి రానికి ఎందుకు భయపడతారండి మీరు? ఎందుకు భయపడతారు? మన సమస్య మనం సాధించుకుందాం. ఈ అవకాశం ఇచ్చిన ఈ ఈ అందరికీ మన ఈ నిరుద్యోగులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.